కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణ స్థానిక కుర్ని కళ్యాణ మండపం నందు the Welfare Association of Licensed Technical Persons Emmiganur Municipality licensed ఇంజనీర్ల తాపీ మరియు క్వారీ కార్మికుల సంక్షేమ సంఘం, వడ్డెర సంఘం, సెంట్రింగ్ కార్మికుల సంఘం, మట్టి పని కార్మికుల సంఘం ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి గౌరవ అధ్యక్షులు అడ్వకేట్ లక్ష్మీనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఇప్పుడు ఉన్న ధరలకు అనుకూలంగా కార్మికులందరూ కలిసి ధరలు పెంచడం జరిగిందని వారు తెలిపారు. అందరూ ఒకే రేటు నిర్ణయం చేసి దాని ప్రకారం పనిచేస్తారని తెలిపారు. అలాగే రాష్ట్రం మొత్తం మీద ఇలా ఎక్కడా నిర్ణయం తీసుకోలేదని ఎమ్మిగనూరు నుంచి మొదలు పెట్టడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తాపీ సంఘం ప్రెసిడెంట్ వడ్డే తాయప్ప, వడ్డెర సంఘం తాలూకా president Vadde Guruswamy, centering union president Mabasha, civil ఇంజనీర్ల సంఘం ప్రెసిడెంట్ సెక్రటరీ సుజిత్, నాయకులు మాచాని వెంకటేష్, పరంజ్యోతి, జగదీష్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ మునెప్ప.
ఈరోజు ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు టౌన్లో ఇంజనీర్స్ అసోసియేషన్, తాపీ మరియు కార్మికుల సంఘ సంక్షేమం, వడ్డెర సంక్షేమ సంఘం, అదేవిధంగా సెంటరింగ్ వర్కర్స్ అసోసియేషన్, మట్టి పని కార్మికుల సంక్షేమ సంఘం అందరూ కలిసి ఒక తాటిపైకి వచ్చి ఈరోజు ఎమ్మిగనూరులో జరిగే ప్రతి పనికి అందరూ ఒక తాటిపై నిలిచి ఇంజనీర్ల సహాయంతో పనిచేసే తాపీ కార్మికులు అయితేనేమి, అదేవిధంగా సెంటరింగ్ వర్కర్స్ అయితేనేమి, మట్టి పని కార్మికులు అయితేనేమి, ఈ రోజు వారు నిర్ణయించుకున్నటువంటి ధరల ప్రకారం పని చే పనిచేయాలని నిర్ణయించుకున్నారు. ఇది రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి ఒక వినూత్నమైన పద్ధతి అని చెప్పవచ్చు. ఎందుకంటే ఒకే తాటిపైన అందరూ కలిసి సంఘంగా ఏర్పడి ఒక మెజారిటీ సంఘంగా ఒకే రేటు పైన పనిచేస్తూ అందరికీ పని అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ కలిసి ముందుకు రావడం ఒక గర్వకారణం. అదే ఒక శుభ పరిణామం అని కూడా చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో ఇతర ప్రాంతాల్లో కూడా వీళ్ళని ఆదర్శంగా తీసుకొని అన్ని సంఘాలు కలిసి ఒక తాటిపై నిలిచి పనిచేస్తారని నేను విశ్వసిస్తున్నాను. కనుక ఎమ్మిగనూరులో రాబోయే రోజుల్లో ప్రతి గృహ నిర్మాణ యజమాని ఆయన లబ్ధి పొందుతూ ఆయన ద్వారా ప్రతి ఒక్క కార్మికుడు లబ్ధి పొందుతారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సంఘం అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. లక్ష్మీనారాయణ రెడ్డి గౌరవ అధ్యక్షులు, తాపీ మరియు కార్మికుల సంఘం మరియు అన్ని సంఘాలకి గౌరవ అధ్యక్షులు ఎన్నుకున్నందువలన నేను కూడా అన్ని సంఘాల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అధ్యక్షులు గౌరవ అధ్యక్షులు లక్ష్మీనారాయణ సార్ గారు ఇంజనీర్ల సమక్షంలో మన సెంట్రింగ్ కార్మికులు అయితేనేమి, మట్టి పని కార్మికులు అయితేనేమి అందరూ కలిసి కట్టుకొని, వడ్డెర సంఘం శ్రీ గురుస్వామి గారు అందరూ కలిసి కట్టుకొని అందరూ ఒకటే రేటు, ఒకటే కట్టుబాటు, ఒకటే రేటు చేయాలని యూనిట్ అడుగు లెక్క చేయాలని, స్లాబ్ అంతా పనిచేసి అడుగు లెక్క చేయాలని కోరుతున్నాము. ఇప్పుడు ఎమ్మిగనూరు వడ్డే తాయప్ప తాపి సంఘం ప్రెసిడెంట్.
టోటల్ గా మా ఎమ్మిగనూరు టౌన్ అన్ని అన్ని సంఘాల సమావేశంలో టోటల్ గా అందరూ కలిసిమెలిసి ఒకటే రేట్లు చేయాలి, కొత్త రేట్లు నిరూపించుకున్నాము. అందరూ కలిసి కొత్త రేట్లు చేయాలా, ఏ తగ్గించుకున్నట్లా ఈ ఉద్దేశంతోనే మనం ఈరోజు మీటింగ్ పెట్టి ఇక్కడ ఏర్పాటు జరిగింది. ఒకటే సంఘము, తాపీ సంఘము, మరి సెంటరింగ్ సంఘము, మరి ఇంజనీర్ల సంఘము, మట్టి పని సంఘము అందరూ కలిసి ఒక ఐకమత్యంతో ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. కాబట్టి ఈ రోజు నుంచి యథావిధిగా కొత్త రేట్లు అమల్లోకి వస్తాయి. నా పేరు వడ్డే సంఘం గురుస్వామి.
ఆత్మీయ సమ్మేళనం అంటే ఈ రోజుతో అయిపోయేది కాదు ఇది. జీవితాంతం మనం ఆత్మీయ సమ్మేళనం అంటే వడ్డే వాళ్ళు కానీ సెంటరింగ్ వాళ్ళు కానీ కలిసి జీవితాంతం మనము సమ్మేళనంగా ఉంటూ ఆ వర్క్స్ ని బ్రహ్మాండంగా చేసుకోవాలని కోరుచున్నాను. ఇంకోటి ఆరోగ్యం మహాభాగ్యము. ఎవరు కానీ కార్మికులు కానీ ఇంజనీర్లు కానీ ఎవరైనా యొక్క ఆరోగ్యాన్ని ఏం పణంగా పెట్టుకుని ఏమి ఆ బిల్డింగ్ లో బ్రహ్మాండంగా చేయాలని కోరుతున్నాను. తర్వాత నెక్స్ట్ ఆత్మగౌరవాన్ని చంపుకోకుండా ఇగో పోకుండా అందరూ కలిసికట్టుగా చేయాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఈ ఈ వాళ్ళకి కృతజ్ఞతలు. నా పేరు మాచన్ వెంకటేష్, నేను సివిల్ ఇంజనీర్ని. Thank you.
అవకాశం ఇచ్చి వేదికలు అలంకరించిన అలంకరించిన గౌరవనీయులు సెంట్రింగ్ యూనియన్ ప్రెసిడెంట్ గారు, గౌరవ అధ్యక్షులు, తర్వాత తాపీ కార్మిక సంఘం అధ్యక్షులు, వడ్డే సంఘం అధ్యక్షులు తాయప్ప గారు, వడ్డే సంఘం అధ్యక్షులు గురుస్వామి గారు, తర్వాత అన్ని యూనియన్ల అన్ని సంఘాల ఇది ఇంజనీర్ల యూనియన్ సంఘం సంఘం తరఫున అందరూ కొత్త రేట్లు ఫిక్స్ చేయడం అయినది. ఈ రేట్ల ప్రకారము అందరూ చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారములు, సెలవు తీసుకుంటున్నాము. ఎమ్మిగనూరు ఇట్లు ఎమ్మిగనూరు సెంట్రింగ్ యూనియన్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాము.
సభను ఏర్పాటు చేయడానికి కారణం వచ్చేసి మా ఇంజనీర్ తరఫున మాట్లాడాల్సింది కోరినందుకు నేను చెప్తా ఉన్నాను. ఈ రేట్లు అనేటటువంటి మా సముఖంలో మా మా అందరి ఇంజనీర్ సముఖంలో కార్మికులకు మా మధ్య చర్చ జరిగి ఒక శుభపరిణామం అటువంటి రేట్లను ఫిక్స్ చేయడం అనేది, ఈ రేట్లు వచ్చేసి ఓనర్లకు కూడా ఆమోదయోగ్యంగా ఉంటాయి. కాబట్టి ఎవరికి కష్టతరంగా ఉండేటటువంటి రేట్లు కాబట్టి రేట్లు కావు. కాబట్టి అందరూ దీన్ని మన్నించి ఈ రేట్లకి అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాను.
మీడియంగా చేసుకున్నాము, ఒకే రేటుగా చేయాలని అనుకున్నాము. కాబట్టి అంతా కలిసికట్టుగా వర్క్ చేసుకున్నాము. కాబట్టి ఈ రోజు ఇదే దిగ్విజయంగా చేయాలని, ఇంతకుముందు స్లాబ్ రేట్ ఉండే, ఈ రోజు అడుగుల లెక్క చేసుకోవాలనుకున్నాము. నా పేరు బి ఈరన్న. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు. పేరు బి ఈరన్న.
అనే ఒక ప్రోగ్రాం పెట్టినాము. ఈ గొప్ప సభ ఉద్దేశం ఏమంటే ఒకే తాటి పైన అందరూ వచ్చి ఒకే రేట్లు ఇచ్చి అటు ఓనర్లు కానీ ఇటు మన లేబర్లు కాంట్రాక్ట్లు కానీ ఇబ్బంది పడకుండా మనమంతా కలిసికట్టుగా పనిచేయాలని ఉద్దేశంతోనే ఇది.